Nandamuri Balakrishna Akhanda part two చిత్రం ఒక రకంగా చెప్పాలంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఒక మైలు రాయి అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ చిత్రాన్ని ఆయన ఎంతో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నటువంటి ఈ చిత్రంలో ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి పాత్రలు పాత్రల్లో ఆయన కనిపిస్తాం. ముఖ్యంగా అందులో ఒకటి అఘోరి అయితే, రెండోది నాగసాధువు, మూడోది పరమశివుడి స్వరూపము, నాలుగోది Nandamuri Balakrishna అక్కడి స్థానిక ఒక మామూలు మోడర్న్ లుక్లో ఆయన కనిపిస్తున్నాడు. ముఖ్యంగా ఈ సినిమాలో ఒక మైథలాజికల్ టచ్ అయితే ఉండే అవకాశం ఉన్నట్టు మనం ఇక్కడ చూడవచ్చు. అందులో భాగంగానే అఖండ పార్ట్ టూను ఒక ఒక అతిపెద్ద స్కేల్లో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నట్టు మనం ఇక్కడ చూస్తున్నాం. ముఖ్యంగా ఈ సినిమా కోసం అనేసి మనకి టెక్నీషియన్స్గా హాలీవుడ్ నుంచి కూడా చాలా మంది నిపుణులు వచ్చి పనిచేస్తున్నట్టు మనం ఇక్కడ గమనించవచ్చు. Nandamuri Balakrishna Akhanda పార్ట్ టూ చిత్రం ఒక రకంగా చెప్పాలంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఒక మైలు రాయి అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ చిత్రాన్ని ఆయన ఎంతో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నటువంటి ఈ చిత్రంలో ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి పాత్రలు పాత్రల్లో ఆయన కనిపిస్తాం. ముఖ్యంగా అందులో ఒకటి అఘోరి అయితే, రెండోది నాగసాధువు, మూడోది పరమశివుడి స్వరూపము, నాలుగోది Nandamuri Balakrishna అక్కడి స్థానిక ఒక మామూలు మోడర్న్ లుక్లో ఆయన కనిపిస్తున్నాడు. ముఖ్యంగా ఈ సినిమాలో ఒక మైథలాజికల్ టచ్ అయితే ఉండే అవకాశం ఉన్నట్టు మనం ఇక్కడ చూడవచ్చు. అందులో భాగంగానే అఖండ పార్ట్ టూను ఒక ఒక అతిపెద్ద స్కేల్లో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నట్టు మనం ఇక్కడ చూస్తున్నాం. ముఖ్యంగా ఈ సినిమా కోసం అనేసి మనకి టెక్నీషియన్స్గా హాలీవుడ్ నుంచి కూడా చాలా మంది నిపుణులు వచ్చి పనిచేస్తున్నట్టు మనం ఇక్కడ గమనించవచ్చు.